కావలి పట్టణంలో సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శనివారం స్థానిక నలభై వార్డులో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ నలభై వార్డులో పలు సమస్యలను గుర్తించడం జరిగిందని వివరించారు. ఈ సమస్యల పరిష్కారానికి నిధులు కూడా కేటాయించారని వివరించారు. పట్టణంలో మరో ప్రధానమైన పెదపవన రోడ్డులో ఉన్న సమస్యలను కూడా పరిష్కరించేందుకు అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జి రఫీ, టీడీపీ పట్టణ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు, జిల్లా టీడీపీ నేతలు డాక్టర్ చంద్రశేఖర్, హుసేన్తో పాటు పలువురు టీడీపీ నేతలు పాల్గొనడం జరిగింది.
Okay sir.
Start చేయండి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కావలిపట్నంలోని నలభై వార్డులో ఇంటంటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా సమస్య మీది పరిష్కారం నాది అనేటువంటి నినాదంతో ఈ రోజున ఈ వార్డును సందర్శించడం జరిగింది. దాదాపు ఈ వార్డు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వేసినటువంటి సిమెంట్ రోడ్లు వేసిన కారణాన అందరూ కూడా పైప్ లైన్లు వేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ రోడ్లన్నీ కూడా బాగా డ్యామేజ్ అయ్యడం గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఈ వార్డులో కరెంటు ఫ్లక్చువేషన్స్ ఎక్కువగా ఉన్నది. సన్న గొంతులు, స్తంభాలు రోడ్డు మీద వేయటం, ఎక్కువ హౌసెస్ ఉన్నందువల్ల కరెంటు ఫ్లక్చువేషన్స్ చాలా విపరీతంగా ఉన్నాయని నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే నా దృష్టికి రావటం, ఇప్పటికే రెండు ట్రాన్స్ఫారాలు పెట్రోల్ బంకు పక్కన హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫారాన్ని వన్ సిక్స్టీ ఫైవ్ కేవీ గాను, కళ్యాణ మండపం వెనక వైపున కొత్త ట్రాన్స్ఫారాన్ని ఏర్పాటు చేసి ఒక నెల రోజుల కిందటమే ఈ ప్రాంతానికి కరెంటు లో వోల్టేజ్ రాకుండా కూడా పరిష్కారం కూడా చేయటం జరిగింది. ప్రజలందరూ కూడా ఇంకా కూడా ఈ కరెంటు ఫ్లక్చువేషన్స్ ఉన్నాయని తెలియజేస్తున్నారు. ఇక్కడ స్తంభాలు మార్చాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఎలక్ట్రికల్ అధికారులందరినీ కూడా ఆదేశించడం జరిగింది. ఎక్కడ డ్యామేజ్ పోల్స్ ఉన్నాయో వాటి అన్నింటినీ మార్చడం, సింగిల్ ఫేస్ ఉండే దగ్గర అంతా కూడా త్రీ ఫేస్ కరెంట్ ఉండేటట్టుగా కూడా ఈరోజు అధికారులను ఆదేశించడం జరిగింది. రాబోయే రెండు మూడు నెలల్లోనే కరెంటు పరమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ వార్డులో మధ్యల వారి వీధి కాదు, ఆచార్య వారి వీధి కానీ, కామాటి వారి వీధి కావచ్చు, ఈ బజార్లన్నీ కూడా పంట కాలంలో డ్రైనేజ్ నీళ్లు కలుస్తున్నటువంటి ప్లేస్లో పంట కాలం ఓవర్ఫ్లో అయినప్పుడు రోడ్డు మీదకి నీళ్లు వస్తున్నాయి. దీన్ని పరిష్కరించమని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కోరుతున్నారు. అందుకనే ఈ రోజున ఈ వార్డుకి ఆల్రెడీ ముప్పై ఐదు లక్షల రూపాయల నిధుల్ని ఇప్పటికే మధ్యల వారి వీధి, ఆచార్యవారి వీధికి నిధులు మంజూరు చేస్తున్నాం. తొందరలోనే టెండర్లు కూడా పిలవడానికి నోడా ద్వారా ఆల్రెడీ పంపించడం కూడా జరిగింది. ఈ రోజున మళ్ళా నేను కూడా ఇంకొక ముప్పై లక్షల రూపాయలు ఈరోజు ఈ వార్డుకి నిధులు మంజూరు చేయించాం. దాంట్లో ముఖ్యంగా కామాటి వారి వీధిలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా బాగా కూడా డ్యామేజ్ అయినటువంటి కారణాన ఈ మూడు రోడ్లని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని పెట్టి ఎక్కడ ప్రజలకి అసౌకర్యం లేకుండా రోడ్లను వెడల్పు చేసే విధంగా ఈ మూడు నాలుగు బజార్లన్నింటినీ కూడా చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. తప్పకుండా ఇప్పటికే ఈ వార్డుకి అరవై ఐదు లక్షల రూపాయలు ఇప్పటికి ఇచ్చినట్టు, ఇంకా కూడా ప్రధానంగా ట్రంక్ రోడ్డు, ఈ పంటకాలం నీళ్లు ట్రంక్ రోడ్డు గుండా ముందుకెళ్లే దాంట్లో చిన్న హూమ్ పైప్స్ ఉన్నందువల్ల ట్రంక్ రోడ్డు క్రాస్ అయ్యే దగ్గర నీళ్లు పెరిగి అందరి ఇళ్లలోకి వస్తున్నాయి కాబట్టి దానికి కూడా ఈరోజే నిధులు వెచ్చించడం జరిగింది. అతి తొందరలోనే టెండర్ పిలిచి ట్రంక్ రోడ్డు క్రాసింగ్ కూడా తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పి నలభై వార్డు, ముప్పై తొమ్మిదో వార్డు, ముప్పై ఏడో వార్డుకు సంబంధించిన ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులకి తప్పకుండా కళ్ళు వేస్తాం. తప్పకుండా ఈ సమస్యలను కూడా పరిష్కారం చేసి ఏ ఒక్క ప్రజలకి ఇబ్బంది లేకుండా చూసేటువంటి కార్యక్రమం కూడా స్వీకారం చుట్టామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మీద సంచరిస్తుంటే అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థ వల్ల అక్కడ ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తం అయితే ఈ రోజున ఆ రోడ్లు అభివృద్ధి చేస్తూ అదేవిధంగా డ్రైనేజీ వాటిపైన పైన కవర్ స్లాబ్లు కూడా వేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు కోటి నలభై లక్షల రూపాయల వరకు దానికి కూడా ఈరోజు నిధులు వెచ్చించడం జరిగింది. తప్పకుండా రాబోయేటువంటి ఆరు నెలల కాలంలోనే మన లతా థియేటర్ దగ్గర నుంచి పోయి మన కలుగోలమ్మ గుడి దగ్గర ఏదే ఏ విధంగా అయితే కవర్ స్లాబ్లు వేసి అక్కడ పంట కాలువలకి ప్రజలకి ఊరికి కనిపించకుండా అసౌకర్యం లేకుండా ఎలా అయితే చేయటం జరిగిందో ఆ కొరవ కూడా పూర్తి చేసి అక్కడ అరవై అడుగుల రోడ్డుకి రూపకల్పన చేసి వెంకటేశ్వర థియేటర్ దగ్గర నుంచి ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడకుండా ఆ ప్రాంతం అంతా కూడా ఒక టౌన్లో పెద్ద రోడ్డు ఉంది అంటే అది ఒక సినిమా హాల్ రోడ్డుగా ఉండేటట్టు సాంస్కృతిక కార్యక్రమాలకి నిలవైనటువంటి ఆ ప్రాంతంలో ఎప్పుడు కూడా కార్యక్రమాలు నిర్వహించుకునే విధంగా పెద్ద బహిరంగ సభలు పెట్టుకున్నా కూడా అక్కడ స్థలం ఉండే విధంగా ఈ రోజున ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మేము కంకణం కట్టుకున్నాం. ఇప్పటికే దాతల సహాయకారంతో ఈ రోజున బ్రహ్మంగారి గుడి కావచ్చు, అదేవిధంగా పోలేరమ్మ గుడి కూడా ఈరోజు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా గంగమ్మ గుడి, ఇంకా ఇంకొక గుడి కూడా తొందరలోనే వేసి ఆ ప్రాంతం అంతా కూడా దేవుళ్ళకి నిలయమైనటువంటి ప్రాంతంగాను, సినిమాలకి నిలయమైన ప్రాంతంగాను, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వ నిర్వహించేటువంటి అనువైన ప్రదేశంగా ఆ ప్రాంతాన్ని కూడా ఈరోజు తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున మున్సిపాలిటీ